ఈ శివపురాణం వ్యాప్తిలోనికి రానంత వరకు మాత్రమే లోకంలో పాపాలు ప్రబలి ఉంటాయి. ఘోరమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఇది పరిచయం కానంత వరకు మాత్రమే ఇతర శాస్త్రాలు పురాణాలు పరస్పరాధిక్యతను నిరూపించుకోవడం కోసం తగవులాడుకుంటూ ఉంటాయి. పుణ్యతీర్థాలన్నీ అహమికతో స్పర్ధ వహించి ఉంటాయి. ఇతర మంత్రాలన్నీ తమ ఆధిక్యతను చాటుకోవడం కోసం పోటీ పడుతూ ఉంటాయి. ఇతర పీఠాలు, పుణ్యక్షేత్రాలు, దేవతలు వేయేల ఇతర ఏ ఇతర సిద్ధాంతాలైనా సరే వాటి మహిమ ఈ శివపురాణం ప్రకటితం కానంత వరకు మాత్రమే. సూర్యోదయానంతరం చీకట్లన్నీ పటాపంచలైనట్లే ఈ శివపురాణ పఠనానంతరం మానవులకు అవిద్యా అజ్ఞానం నశించి కల్మషాలన్నీ హరించుకుపోతాయి. మునులారా, మానవుడికి మృత్యుభయాన్ని మించిన భయం లేదు కదా. అట్టి మహాభయంకరమైన మరణ భయం కేవలం శివ మహాపురాణ శ్రవణం వల్లనే తొలగిపోతుంది. దీని పఠన శ్రవణాదుల వచ్చే వలన వచ్చే మహాపుణ్యఫలాన్ని సంపూర్ణంగా ఎవరు వర్ణించగలరు? అనేక లోకాలోకాలతో బ్రహ్మాండాలతో నిండి ఉన్న ఈ అనంతమైన సృష్టికి కారణభూతులైన శివశక్తుల అనంతత్వాన్ని లేశమాత్రంగానైనా మనసులో భావిస్తే ఆ మానవునకు పునర్జన్మ ఎక్కడిది? నిస్సందేహంగా ఆ జీవుడు సాక్షాత్తు శివుడు అవుతాడు. సాక్షాత్తు మోక్షలక్ష్మి వచ్చి గుమ్మం ముందు నిరీక్షిస్తుంటే ఇతరమైన లౌకిక ప్రయోజనాలన్నీ ఇట్టే నెరవేరతాయని వేరే చెప్పాలా? వేదశాస్త్రాదులు అధ్యయనం చేస్తే వచ్చే మహాపుణ్యం ఈ పురాణ పఠన శ్రవణాదుల వలన వస్తుంది. తపోధనులైన మునులారా, ఒక్క మాట చెబుతున్నాను, విశ్వాసంతో వినండి. సమస్తమైన వేదశాస్త్ర పురాణ ఇతిహాస మంత్రతంత్ర జపతప ధ్యాన యోగాదుల సారభూతమైన జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్వరూపం ఈ పురాణం. పాల యొక్క సారం వెన్నగదా, అలాంటి వెన్న ముద్ద ఇది. క్షీరసాగర సారం అమృతం, అట్టి అమృత భాండం ఈ పురాణం. ఈ పురాణాన్ని ఇంటిలో భద్రపరిస్తే చాలు, వాడు అమృతుడవుతాడు. ఈ శివమహాపురాణంలోని ఒక్క శ్లోకాన్ని పఠించినా, కనీసం భక్తితో నమస్కరించినా సర్వదేవతా పూజాఫలం లభిస్తుంది. ఎవరైతే చతుర్దశి నాడు ఉపవాసముండి శివభక్తుల సన్నిధిలో ప్రవచనం చేస్తాడో ఆ ఉత్తముడికి గాయత్రీ మంత్ర పునశ్చరణ ఫలం లభిస్తుంది. రాత్రి జాగరణ చేసి దీనిని పఠిస్తే ఆ పుణ్యపురుషుడికి వచ్చే పుణ్యం అంతింత అనరానటువంటిది. కురుక్షేత్రం, గయా, ప్రయాగ ఇత్యాది పుణ్యక్షేత్రాలలో తన బరువు తూగే బంగారాన్ని వ్యాస భగవానుడికి దానం చేస్తే వచ్చే వచ్చే పుణ్యఫలాన్ని మించిన తరగనంత అనంత పుణ్యఫలం వస్తుంది. ఇందులో ఉన్న రుద్ర సంహితను రాగయుక్తంగా అహర్నిశలు గానం చేసిన భక్తుడి ముందు ఇంద్రాది దేవతలు వాడి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేల సంవత్సరాలు తపస్సు చేస్తే వచ్చే అంతఃకరణ శుద్ధి ఈ రుద్ర సంహితా పఠనం వలన సిద్ధిస్తుంది. భైరవ ప్రతిమ ముందు గాని, మర్రి చెట్టు లేక మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తూ గాని పఠిస్తే ఫలితం కోటి గుణితం అవుతుంది. ఇక ఇందులో ఉన్న కైలాస సంహిత పరమోత్కృష్టమైనది. కైలాస సంహిత తత్ర తతోపి పరమాస్మృత బ్రహ్మస్వరూపిణి సాక్షాత్ ప్రణవార్థ ప్రకాశిక కైలాస సంహితాయాస్తు మహాత్మ్యం వేత్తి శంకరః కృత్స్నం తదర్థవ్యాసశ్చ తదర్థం వేద్మ్యహం ద్విజాః. ఇది సాక్షాత్తు వేదమే. ఈ సంహితలో ప్రణవార్థము తత్వము నిరూపింపబడ్డాయి. దీని మాహాత్మ్యం శంకరుడికి సంపూర్ణంగా తెలుసు. వ్యాస భగవానులకు సగం తెలుసు, అందులో సగం నాకు తెలుసు. నేను ఆర్జించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. ఈ సంహితాతత్వాన్ని లెస్సగా బోధపరుచుకున్న వానికి మరుక్షణంలో చిత్తశుద్ధి కలుగుతుంది. మనసు స్వాధీనమైన వాడికి విశ్వమంతా వశమవుతుంది. సాధనలన్నీ మనోలయాన్ని సిద్ధింపజేసుకున్నట కొరకే కదా. ఓ ద్విజులారా, ఈ రుద్ర సంహిత నాశనం చెయ్యలేని పాపం లోకంలో లేదు. ఈ అమృతభాండాన్ని మహాదేవుడు తొలుత కుమారస్వామికి ఇచ్చాడు. ఆ కారణంగానే కుమారుడు జ్ఞానమూర్తి అయినాడు. మానవుడు తనకు తెలియకుండానే అనేక పాపకృత్యాలను ఆచరిస్తూ ఉంటాడు. దుష్టుల నుండి దానాలు స్వీకరించడం, తినకూడని వాటిని తినడం, దూరాలాపాలాడడం ఇత్యాదులు. వాటికి నిష్కృతి ఈ సంహితాధ్యయనమే. కనీసం శ్రవణం చేయాలి. శివాలయంలోని బిల్వవనంలో పఠిస్తే వచ్చే ఫలం అనంతం. పితృకర్మలాచరించే సమయంలో ఈ రుద్ర సంహితను భక్తితో పఠిస్తే వారు వారి పితరులందరూ రుద్రలోకాన్ని పొందుతారు. ఈ శివమహాపురాణం వేదతుల్యం. ఇది తొలుత పరమేశ్వర నిర్మితం. ఇందులో విద్యేశ్వర, రుద్ర, వినాయక, ఉమ, మాతృ, ఏకాదశ రుద్ర, కైలాస, శతరుద్ర, కోటి రుద్ర, సహస్రకోటి రుద్ర, వాయు ధర్మ సంహితలు అనే ఖండములు ఉన్నాయి. ఈ పన్నెండు సంహితలు మహాపుణ్యప్రదాలు. వీటిలోని శ్లోక సంఖ్యను చెబుతున్నాను, వినండి. విద్యేశ్వర సంహితలో పదివేలు, రుద్ర వినాయక ఉమమాతృ సంహితలో ఒక్కొక్క దానిలో ఎనిమిది వేలు, ఏకాదశ రుద్ర సంహితలో పదమూడు వేలు, కైలాస సంహితలో ఆరు వేలు, శతరుద్ర సంహితలో మూడు వేలు, కోటి రుద్ర సంహితలో తొమ్మిది వేలు, సహస్రకోటి రుద్ర సంహితలో పదకొండు వేలు, వాయు సంహితలో నాలుగు వేలు, ధర్మ సంహితలో పన్నెండు వేలు శ్లోకాలున్నాయి. మొత్తం లక్ష శ్లోకాల గ్రంథం ఇది.
త్రికాలవేది అయిన భగవాన్ వ్యాసమహర్షి కలియుగంలో పుట్టబోయే మనుష్యులు అలసులు, మందబుద్ధులు, అల్పాయుష్కులు అని ఎరిగి ఏడు సంహితలు, ఇరవై నాలుగు వేల శ్లోక సంఖ్య కలదిగా ఈ పురాణాన్ని సంక్షేపించారు. ఇందులో ఇది పురాణాలలో నాలుగవది. అసలు ఈ పురాణ వాంగ్మయం యొక్క పుట్టుక ఏమిటంటే, పరమేశ్వరుడు సృష్ట్యాది యందు శతకోటి శ్లోక విస్తరమనే ఒకే పురాణాన్ని నిర్మించాడు. క్రమంగా కాలగమనంలో వచ్చే యుగభేదాలను అనుసరించి పుట్టబోయే మనుష్యులు అల్పతరాయువులవుతారని జ్ఞానదృష్టితో పరికించిన మహర్షులు అధ్యయన సౌలభ్యం కొరకు దానిని సంక్షేపించారు. ద్వాపరయుగాది యందు కృష్ణద్వైపాయనాది మహర్షులు ఏకపురాణంగా ఉన్నదానిని నాలుగు లక్షల శ్లోక సంఖ్యకు సంక్షేపించి పద్దెనిమిది పురాణాలుగా విభాగించారు. అలా సంక్షేపింపబడిన ఈ శివమహాపురాణంలో విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయు సంహిత అనే ఏడు సంహితలున్నాయి. అఖండ భూమండలాధిపత్యాన్ని వహించి శాసించే సార్వభౌముని చెంతకు చేరడానికి అందరికీ అవకాశం ఉండదు. ప్రజలు భయకంపితులవుతారు. వేదానిది సార్వభౌమ స్థానం. అందుకే వేదం ప్రభు సంహితం అని చెప్పారు ఆప్తులు. పురాణాలు మిత్ర సంహితాలు. ఇవి మిత్రుడి వలె లాలించి హితోపదేశాన్ని చేస్తాయి. పురాణాలన్నీ వేదతుల్యములే. ఈ శివమహాపురాణం వేదతుల్యం, శ్రేష్ఠతమం, మోక్షదాయకం, చతుర్విధ పురుషార్థ సాధకం, జీవన్ముక్తి కారకం, ఆధిదైవిక ఆధిభౌతిక భౌతిక ఆధ్యాత్మిక దుఃఖ నివారకం, సకల కల్మషహారకం, దురితక్షయ నివారకం, మంగళప్రదాయకం, అఖండ అద్వైతానంద ఆత్మ సాక్షాత్కారతారకం. ఎంతో కుతూహలాన్ని రేకెత్తించే సూతమహాముని పలుకులు విన్న ఋషులు అలాంటి మహాపురాణాన్ని ఆదరంతో వినిపించమని కోరగా సూతుడు సుప్రహర్షుడై శంకరుని స్తుతించి స్మరించి ఇలా ప్రారంభించారు. ఋషులందరూ శ్రీవర్ధనుడైన శంకరుని ధ్యానింతురుగాక. వేదసారము పురాణశ్రేష్టము అయిన ఈ శివమహాపురాణమును ఆలకింతురుగాక. దీనిలో భక్తి జ్ఞాన వైరాగ్యములకు సంబంధించిన విషయములున్నాయి. ఉపనిషత్తుల యందు సిద్ధాంతీకరింపబడిన సత్ అనగా పరబ్రహ్మస్వరూపాన్ని గురించి విశేషంగా చెప్పబడింది. పూర్వకల్పం గతించి ప్రస్తుత కల్పం యొక్క ప్రారంభంలో ఆరు గణాలకు చెందిన మహర్షులు సమావేశమయ్యారు. వారిలో వారికి పరబ్రహ్మాన్ని గూర్చిన చర్చ జరిగింది. సమాధానం దొరకక అది వివాదంగా మారింది. అప్పుడు వారందరూ నాశరహితుడైన బ్రహ్మగారిని దర్శించి అంజలిబద్ధులై వినయంతో ఇలా ప్రశ్నించారు. ఓ పితామహ, నువ్వు సృష్టికర్తవు, ఆదిజుడవు, కారణములకు కారణమైన వాడవు, సర్వతత్వములకు అతీతమైన తత్వమేది? పురాణ పురుషుడు ఎవరు? పరుని కంటే పరుడెవ్వడు? అవ్యక్తానికి సైతం ఆధారభూతుడెవ్వరు?
బ్రహ్మగారు ఇలా అన్నారు, మహర్షులారా సావధానంగా వినండి. ఎవరిని గురించి చెప్పడానికి వాక్కుకు సామర్థ్యం లేదో, ఎవరిని మనస్సు కూడా ఊహించనేరదో, ఇంద్రియములు పంచభూతాలతో కూడిన ఈ జగత్తు ఎవరి నుండి ఉద్భవిస్తూ ఉన్నదో, త్రిమూర్తుల కంటే కూడా ఎవరు పూర్వుడో అట్టివాడు మహాదేవుడొక్కడే. ఆయన సర్వజ్ఞుడు, జగదీశ్వరుడు. పరాభక్తితో ఆయనను దర్శించడం కంటే వేరే మార్గము లేదు. రుద్రుడు, హరిహరులు, ఇంద్రాది దేవతలు పరాభక్తి తత్పరులై నిత్యము ఆయన దర్శనకాంక్షాలాలసులై ఉంటారు. శివభక్తి ఒక్కటే మోక్షకారకం. లోకంలో చెట్టు నుండి విత్తనం, విత్తనం నుండి చెట్టు ఎలా ఉద్భవ ఉద్భవిస్తూ ఉన్నాయో అలాగే దైవానుగ్రహం వలన భక్తి, భక్తి వలన దైవానుగ్రహం లభిస్తాయి. కనుక ఓ ఋషులారా, అట్టి మహాదేవుని అనుగ్రహం కొరకు మీరు భూలోకం వెళ్ళి వెయ్యి సంవత్సరాల దీర్ఘ సత్రయాగాన్ని అనుష్ఠించండి. భూలోకం ఒక్కటే కర్మభూమి. యజ్ఞేశ్వరుడైన శివుని అనుగ్రహం వల్ల మాత్రమే వేద విద్యాసారమైన సాధ్య సాధనములు తెలుస్తాయి. అప్పుడు మునులు ఇట్లా అన్నారు, పితామహ, లోకంలో సాధింపవలసిన వాటిలో ఉత్తమమైన సాధ్యమేది? దానికి ఉత్తమం ఉత్తమమైన సాధనమేది? సాధకుడు ఎలా ఉంటాడు? మాకు ఈ సాధనా స్వరూపాన్ని గురించి చెప్పండి అన్నాడు అన్నారు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.